కీర్తిని మాత్రం వదిలేసి ఆయన స్వర్గస్థులైనారు రామోజీరావు గారి గురించి ఏం చెప్పాలి ఆంధ్రప్రదేశ్లో తెలుగు వాళ్ళకి ఉంది చెప్పండి అటువంటి ఒక మహా మహనీయుడు మనిషిగా పుట్టిన తర్వాత పది మందికి మన వల్ల కానీ మన సాయం వల్ల కానీ లేదంటే మనం నిర్మించిన సంస్థల వల్ల కానీ నలుగురికి ఉపాధి కల్పించడం అనేది అది సామాన్యమైన విషయం కాదు వేలాది మంది లక్షలాది మంది లక్షలాది కుటుంబాలకి ఆయన అన్నం పెట్టారు సో ఆ కీర్తిని మించింది ఈ భూమి మీద ఇంకేమీ లేదు రామోజీరావు గారు ఒక మేరు పర్వతం ఏం చెప్పాలి ఏందని చెప్పాలి ఎంతమంది ఏం చెప్పినా కానీ ఆయన ఆయన గురించి గొప్పగా చెప్పి ఆయన్ని తగ్గించడం అనేది నాకు కరెక్ట్ అనిపించేట్ల ఆయన గొప్పవాడు కాదు ఆయన కారణ జన్ముడు వ్యక్తులు గొప్పవాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు ఆయన కారణ జన్ముడు సో అటువంటి కారణ జన్ముడు ఉన్న సమయంలో పుట్టడం మనిషిగా పుట్టడం నా అదృష్టం ఈ సంస్థలో ఐదు సినిమాలు చేశాను ఒక వెబ్ సిరీస్ చేశాను మళ్ళీ ఇంకో సినిమా హీరోగా చేస్తా ఉన్నాను సో ఇంతకంటే ఏం భాగ్యం కావాలి మనిషికి ఆయన చూపించిన బాటలో పది మందికి సాయపడాలనేటటువంటి సమాజానికి ఉపయోగపడాలనేటటువంటి ఆయన వేసిన బాటలో మేమందరం కూడా పాఠాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం వారి ఆత్మక శాంతి కలగాలి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జోహార్ రామోజీరావు గారు జోహార్ రామోజీరావు గారు జోహార్ రామోజీరావు గారు థ్యాంక్ యూ